స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు తెలంగాణ సర్కార్ సిద్ధమైంది. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు గోల్కొండ కోట రెడీ అవుతోంది. గోల్కొండ కోటపై శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఎగురవేయనున్నారు. జిల్లాల్లో మంత్రులు, మరికొన్ని జిల్లాల్లో ప్రజాప్రతినిధులు, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించనున్నారు. శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు రాజ్భవన్లో ఎట్ హోం కార్యక్రమం జరగనుంది. శుక్రవారం ఉదయం గోల్కొండ కోటలో ఉదయం పది గంటలకు జాతీయ జెండాను సీఎం ఆవిష్కరించనున్నారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించనున్నారు. అతిథులకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ప్రోటోకాల్, భద్రత, ప్రజల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ వేడుకల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన పోలీసులకు పతకాలను అందజేయనున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో వాటర్ ప్రూఫ్ షెడ్లను ఏర్పాటు చేశారు. అటు గోల్కొండ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నట్లు తెలుస్తోంది. వేడుకల సందర్భంగా నిరంతర విద్యుత్ సరఫరా, త్రాగునీటి అందుబాటు, పారిశుద్ధ్యం, వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచారు. వేడుకలకు ఎలాంటి అంతరాయం లేకుండా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోంది.